హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి అందరికీ ఒక శుభవార్త. సంక్రాంతికి ఉరకలెత్తుతున్నటువంటి మంచి కోళ్ళు మన ఆర్డిఎం ఫార్మ్స్లో ఉన్నాయి. ఇవి మంచి బలాలు కలిగి, సరిపడ వయసులు కలిగి, సరిపడ తయారులు కలిగి ఉన్నటువంటి కోడి పిల్లలు సంక్రాంతికి చాలా ఉపయోగపడతాయి అని నేను ఈ వీడియోని మీకు ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇందుట్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మీరు కానీ మా ఫామ్ దగ్గర కానీ వస్తే, వీటిని పట్టుకొని చూస్తే, ఇటు దెబ్బలాట చూస్తే, దగ్గరకు వచ్చి చూస్తే, మేము చూపించేదానికన్నా ఇంకా ఎక్కువ పర్సంటేజీలో ఇవి మీకు కనిపిస్తాయి. అందుట్లో ఎలాంటి సందేహం లేదు. కావాలని సంక్రాంతికి మన సబ్స్క్రైబర్ కోసం, వ్యూవర్స్ కోసం వీటిని నేను తయారు చేయటం జరిగింది. మీరు మా ఫార్మ్స్ దగ్గరకు వచ్చి ఫార్మ్స్ని విజిట్ చేసి, కోళ్ళను పట్టుకొని చూసి, దెబ్బలాట చూసుకొని తీసుకుంటే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. మరి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి కోళ్ళు. బాయ్, ఉంటాను.